హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము నిన్న కట్ చేసి పెట్టుకున్నాం కదండి కాటను dress మెటీరియల్, అది ఇవాళ స్టిచ్ చేసుకోబోతున్నామండి. ఇదైతే ఇక్కడ ఫ్రంట్ పీస్ అండి. ఈ పీస్ అయితే ఇలా చూసేటట్టు పెట్టుకోండి. దీనికి కింద ఈ బార్డర్ అండి మనం కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఇలా చూసేటట్టు పెట్టుకోండి. ఇలా పెట్టుకునేసి ఇలాగా స్టిచ్ వేసేయాలండి. స్టిచ్ వేసేసి దీన్ని ఇలా పైకి మడుచుకోవాలి. ఇలా స్టిచ్ వేసి, అందుకేనండి ఇక్కడ మనం ఒక త్రీ పాయింట్స్ పెట్టుకొని కట్ చేసాము. ఇలా పెట్టుకొని ఇది స్టిచ్ చేసేయాలి. ఇక ఈ కలర్ దారం వేసుకునేసి ఈ పక్క స్టిచ్ వేసేయాలండి. నేను అలాగే హ్యాండ్స్కి కూడా వేసుకున్నాక ఒకేసారి పైన వేస్తానండి. దీన్ని ఉల్టా పెట్టుకున్నానండి. పైన ఇందాక మనము సీదా పెట్టుకొని కుట్టాము, ఇప్పుడు ఉల్టా పెట్టుకొని ఈ విధంగా వేసేస్తాము. మరలా దీని వెంటనే ఈ బిట్టు కూడా పెట్టేసి కుట్టేస్తున్నానండి. ఇటు సైడ్ కూడా స్టిచ్ వేసేద్దామండి. హ్యాండ్స్కి మధ్యలో కట్ చేసేసుకుందాం. రెండు హ్యాండ్స్ తయారైపోయినాయండి. ఈ పై సైడు స్టిచ్ వేసేద్దాం. ఇలా బార్డర్ వేసేసుకున్నాము. బార్డర్లో ఈ క్లాత్ అయితే మిగిలిందండి. ఇక్కడైతే ఒక క్యాన్వాస్ తీసుకున్నామండి. అది నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. ఇటైతే టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. దీన్ని ఇలా రెండు మడతలుగా మడిచేసుకుంటాము. ఇక్కడికి one and half inch mark పెడుతున్నానండి. One and half inch mark పెట్టేసి ఇది కరెక్ట్గా ఇక్కడికి ఇలాగా మార్క్ చేశాను. ఈ మార్కుని కట్ చేసేసుకుందామండి. ఈ మార్కుని కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసేసాను. ఈ విధంగా వచ్చిందండి. దీన్ని ఇది రెండు మడతలుగా ఉంది కదండి. ఇలాగా ఈ పొడవుకి మనము కట్ చేసేసుకుని జాయింట్ చేస్తామండి. ఇలాగ ఇలాగండి ఇంత కావాలి. ఇక్కడికి కట్ చేసేసి ఇలా ఒక సైడు జాయింట్ చేసేద్దామండి. దీన్ని జాయింట్ మధ్యలోకి ఇలా ఐరన్ చేసేస్తున్నామండి. జాయింటు ఇలా పక్కకు వచ్చేటట్టు ఇలా చేసేసిన తర్వాత దీన్ని గమ్ము సైడ్ అండి, గమ్ము సైడు ఇలా పెట్టేసి ఇది కరెక్టు సెంటర్కి వచ్చేటట్టు పెడుతున్నామండి. ఇలా పెట్టేసి దీన్ని ఐరన్ చేసేద్దామండి. స్టిక్ అయిపోతుంది. ఇలాగా అంటించేసామండి. ఇంకా దీన్ని ఇలాగా ఐరన్ చేసేద్దాం. సైడు ఈ సైడు కూడా క్యాన్వాస్ దగ్గరికి ఇలాగా ఐరన్ చేసేసామండి.
నేను కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి క్రాస్ తీసుకోలేదండి. ఆ క్రాసు ఇప్పుడు మార్క్ చేసుకున్న దగ్గరికి తీసేస్తున్నాను.
సెంటర్ పెట్టున్నామండి. ఇక్కడ మనము ఈ సెంటర్ పెట్టున్నాము. ఈ సెంటర్కి ఈ నెక్కు ఇక్కడ కూడా కాస్త దీనికి కూడా సెంటర్ పెట్టేద్దామండి. దీన్ని ఇలాగా మనము కుట్టుకోవాలి. ఈ సెంటర్ అండి, ఈ సెంటరు ఇక్కడ లైన్ మీదకి రావాలి మనకు. ఇక్కడ చూడండి, ఇలా నెక్కు ఇలా పెట్టేస్తాము. ఇలా పెట్టినప్పుడు ఇది నేరుగా రావాలనుకున్నాం కదండి, ఇలా నేరుగా పెట్టుకున్నాము. దీనికి మనము గుర్తుగా ఇలా ఇలా పెట్టేసాము. ఇక్కడ కూడా ఒక పిన్ను పెట్టేస్తామండి. మనం ఇస్త్రీ చేసుకున్నాం కదండి, ఈ బిట్టు కరెక్ట్గా ఇక్కడికి ఇలా వచ్చేటట్టు కుట్టేసుకుంటామన్నమాట ముందు. తర్వాత ఇది కుట్టుకుందామండి. ముందు దీన్ని ఇలా నేరుగా కుట్టేసుకుందాం. అలాగా మర్చుకునేసి దీన్ని ఇక్కడ అటాచ్ చేసేసుకుందామండి నేరుగా. కున్నాం కదా నెక్కు, ఈ నెక్కుని నీట్గా క్యాన్వాస్ వెంబడి ఇలా కుట్టేసేయాలండి. ఇక్కడ బ్యాక్ నెక్ కూడా స్టిచ్ చేసేద్దామండి. నెక్కులు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలాగా నెక్కు టూ పాయింట్స్ దూరంలో కట్ చేసేసేయండి. ఇక దీనికి సన్న కట్స్ పెట్టేసేయండి. ఇలాగే ఫ్రంట్ నెక్ కూడా చేసేయాలండి. ఇలా కట్ చేసేసాక ఈ మూలలు మనం కుట్టుకున్న పోగు తెగకుండా కాస్త కట్టు పెట్టేయండి. ఇక్కడ కూడా అలాగే పెట్టేసేయండి. ఇక్కడ అక్కడక్కడ చిన్న కట్స్ పెట్టేసేయండి. ఇలాగ నెక్ అంతా నీట్గా ఇలా తిప్పేసేయండి. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు ఇలా తిప్పేసుకోండి. అటు తర్వాత దీన్ని ఇలా పెట్టుకునేసి దీన్ని చూసేటట్టు పెట్టుకోండి. దీన్ని ఇలా రివర్స్ పెట్టేయండి. రివర్స్ పెట్టేసి ఇలా నెక్ దగ్గర నుంచి షోల్డరు ఇలా జాయింట్ చేసేసేయండి ఈ విధంగా. ఇక్కడ కూడా అంతేనండి.
Front neck back neck stitch చేసేసామండి. దీనికి హెమ్మింగ్ చేసేసుకోవాలి మనం అంతే. ఇక్కడ మీరు చూడొచ్చు నెక్ నీట్గా ఇలా షేప్ వచ్చేసింది. ఇంకా ఇదంతా హెమ్మింగ్ చేసేయాలండి. అలాగే ఇక్కడ ఫ్రంట్ అయితే మనము ఇది వేసుకున్నాం కదండి, ఇంకా బ్యాక్ పీస్ని కాస్త మడిచేసి కుట్టేసుకోవాలి. ఇలా సింగిల్ ఫోల్డ్ మరలా డబుల్ ఫోల్డ్ వేసుకునేసి ఇలా కుట్టేసేయండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక హ్యాండ్స్ అండి, ఇలా చూసేటట్టు పెట్టుకోండి. ఇది
దీనికి కట్స్ పెట్టుకొని ఉన్నామండి ముందుకు రావాలని. ఇది ఫ్రంట్ కాబట్టి ఇక్కడ నుంచి ఇలా పెట్టుకునేసి మొత్తము ఇలా ఈ రెండు జాయింట్ చేసుకుంటూ మొత్తం కుట్టేసేయండి. అలాగే ఇంకొక హ్యాండ్ కూడా కుట్టేసేయాలండి. రెండు కంప్లీట్ చేసేసుకోవాలి.
కుట్టేసుకున్నామండి, హ్యాండ్స్ కూడా కుట్టేసుకున్నాము. ఇక సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. సైడ్స్ కోసం కోసం అయితే మనం మార్కింగ్ పెట్టుకొని ఉన్నామండి. ఆ మార్క్ ప్రకారం వేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ నెక్కులు హ్యాండ్స్ అన్నీ కుట్టేసుకున్నామండి. ఇక సైడ్స్ జాయింట్ చేసుకోవాలి.
కట్టు మార్కింగ్ ఉంది లూజ్కి, అంతవరకు దీనికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఉందండి, ఇక్కడ కట్టు ఉంది, మీకు కనపడతా ఉంటుంది అనుకుంటాను. ఇక్కడ ఉందండి కట్టు. ఈ కట్టుకి ఇక్కడ నుంచి లూజ్ వెంబడి ఇలా మార్క్ వేసేసేయండి. ఇక్కడ మీకు ఇక్కడ కనపడుతుంది చూడండి, ఇదనమాట మనకి ఇప్పుడు అటాచ్ కావాల్సిన మార్కింగు. అదైతే నాకు గుర్తుందండి. ఇక్కడ నేను వేస్ట్ కట్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ పెట్టుకున్నాను, హిప్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ పెట్టుకున్నానండి. హిప్ వరకు మనకి వేసుకోవాలి. ఈ కట్ అయితే వేస్ట్ కట్ అండి, ఇక్కడికి రానిచ్చేయాలి. నెక్స్ట్ ఇక్కడ సన్న కట్టు ఉంది చూడండి, ఈ కట్ అయితే మనకి హిప్ కట్టు ఇక్కడ ఉంది చూడండి. ఈ కట్ అయితే హిప్ కట్టు. ఈ హిప్ కట్టు దగ్గరికి మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నామండి. ఇక్కడికి ఇలా పెట్టేసాము. ఇక దీన్ని ఇలాగా రఫ్ చేసేయాలండి. ఇక్కడికి మీరు చూడొచ్చు, ఇదే లైనే ఇక్కడ ఉందండి, అదే గీతే ఇక్కడ పెట్టాను, అంతేనండి. ఇక్కడికి రఫ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి సేమ్ ఇదే మాదిరి అటు సైడ్ కూడా రఫ్ చేసుకోవాలి. ఇలాగా సైడ్స్ జాయింట్ చేసేసుకున్నాము. మీరు చూడొచ్చు, ఓపెన్ అయితే నీట్గా వచ్చేసిందండి. ఇలా ఫ్రంట్ సైడు బార్డర్ వేసుకున్నాము, బ్యాక్ సైడు ప్లెయిన్ పెట్టుకున్నామండి. ఇక్కడైతే ఈ బార్డర్నే ఇక్కడ నెక్ దగ్గర కాస్త డిజైన్ వేసుకున్నామండి. ఇక్కడ డిజైన్ వేసుకున్నాము. ఇక్కడైతే సన్న బటన్స్ పెట్టుకున్నామండి. జస్ట్ షోకి మాత్రమేనండి ఇవి. ఇక్కడైతే హ్యాండ్స్ ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాము, నీట్గా వచ్చేసిందండి. ఈ విధంగా మనము ఫైనల్గా dress స్టిచ్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చూసిన వెంటనే ఒక లైక్ చేయండి. ఇలా నీట్గా dress స్టిచ్ చేసుకున్నామండి. ఇప్పుడైతే ఫ్రీగా వస్తుందండి. ఈ విధంగా బార్డరు కట్ చేసేసి మనము ఈ విధంగా వేసుకున్నామంటే ఫ్రీ సైజ్ వస్తుంది. అదే బార్డర్ తోటి వేస్తే ముప్పై ఆరు ముప్పై ఏడు ఇంచులు మాత్రమే వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. అలాగే నాకైతే ప్రస్తుతం వాచ్ టైం తక్కువ ఉందండి, దానివల్ల మానిటైజేషన్ కూడా ఆగిపోయింది. మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ చేయలేకపోయానండి, అందువల్ల మానిటైజేషన్ వెళ్ళిపోయింది. మీరు మన వీడియోలోకి వెళ్ళి వీడియోస్ మీద టచ్ చేశారంటే అక్కడ న్యూ లేటెస్ట్, ఓల్డెస్ట్, పాపులర్ అని వీడియోస్ మీకు కనపడతాయండి. మీకు నచ్చిన వీడియోస్ సెలెక్ట్ చేసుకొని చూడండి. మంచి మంచి వీడియోస్, కటింగ్స్ ఉన్నాయండి. Thank you for watching.